Welcome to the Varahi Real Estates. మీరు కనుక ఛానల్ని Subscribe చేయనట్లయితే Subscribe చేసుకోండి. అట్లాగే రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. గత సంవత్సర కాలంగా మనం వారాహి రియల్ ఎస్టేట్ అనేటువంటి ఈ యూట్యూబ్ ఛానల్లో చాలా వరకు అమ్మకానికి ఉన్నటువంటి భూముల యొక్క వివరాలు అయితే చెప్పడం అయితే జరిగింది. ఈ వీడియోలు చూసినటువంటి చాలామంది కస్టమర్స్ కూడా వారికి నచ్చినటువంటి భూమిని కొనుగోలు చేయడం అయితే జరిగింది. ఇప్పుడు మనం కొత్తగా వచ్చినటువంటి కాన్సెప్ట్ ఏంటంటే, మీ ఏరియాలో ఉన్నటువంటి అమ్మకానికి ఉన్నటువంటి భూముల యొక్క వివరాలు కనుక మాకు తెలియజేసినట్లయితే వాటి యొక్క వీడియో కానీ ఆ ల్యాండ్ యొక్క డీటెయిల్స్ కానీ మనం ఈ ఛానల్ ద్వారా ప్రమోట్ చేయడం అయితే జరుగుతుంది. ఎలాంటి లీగల్ సమస్య లేకుండా ఉన్నటువంటి భూమి యొక్క వివరాలు మాత్రమే ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీరు భూములను కొనాలనుకున్నా అట్లాగే అమ్మాలనుకున్నా వారాహి రియల్ ఎస్టేట్ని సంప్రదించవచ్చు. మా యొక్క సర్వీస్ అనేది ఎల్లవేళలా ఉంటుంది. మీకు కనుక వారాహి రియల్ ఎస్టేట్తో బిజినెస్ పార్ట్నర్గా కావాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి నెంబర్ని కాంటాక్ట్ అయినట్లయితే మరింత ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేయండి. Thank you for watching this video.